మెల్లగా గ్రిప్పు కాకుండా నడు కట్టమన్నారా ఎంతకని ఏయ్ చేస్తావు రోడ్డు తాడు కూడా నేను ఓ నేను తగ్గలేదు లేవు లేకుండా రెండు తీసుకుపోయి పడాయి దగ్గర తీసుకుపోయి రాను ఆనే కూర్చుని చెప్పలేడు.
సంచులు ఎక్కడ? సంచులు అన్ని మొత్తం ఆడబెట్టింది. పట్టుకోనా?
జరా అసలు తెచ్చారు జరా. అలా పరదా జారుతుంది గ్రిప్పు, మట్టి వచ్చి వేరు, పరదా వచ్చి వేరు. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మొన్న అయితే మనం ఇక్కడ సంపు దగ్గర వీడియో చూసిరు కదా, మనకైతే ఈ సంపు తీసే వీడియో చూసిర్రు అండ్ మనము సంపు మెజర్మెంట్ వీడియో చూసిర్రు. ఆల్రెడీ మన వర్క్ ఎలా చేసినా మొత్తం కంప్లీట్ గా అయితే పెడ్డలు కూడా పెద్ద పెద్ద పెడ్డలు అన్ని పగలగొట్టడం జరిగింది. ఇప్పటిదాకా మొత్తం మనం కొంచెం వాటర్ కూడా స్ప్రే చేస్తూ నీట్ గా అయితే మనం చేయడం జరిగింది అనమాట. దానికి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పరద పరవాలి. ఆ పరద ఎలా వరుస్తాము, ఏం చేస్తాము అంటే దీనికి ఎంత పరద చేసినాము అనే విషయాలు చూడాలంటే ఫస్ట్ కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక బెల్ ఐకాన్ ట్యాప్ చేసేయండి. ఎందుకంటే మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మనకు మీకు వచ్చేస్తుంటాయి అనమాట. సో ఇప్పుడైతే పరద చూద్దాం మనం ఒకసారి వచ్చేసి ఏం పరద తెచ్చినాం అనే విషయం చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసుకోవచ్చు పరద, ఇగో సైజ్ వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ, అంటే ఎక్కడికైనా చూసినా సిక్స్టీ సిక్స్టీ, అరవై ఫీట్లు అరవై ఫీట్లు అనమాట. జిఎస్ఎం వచ్చేసి వన్ సెవెంటీ. అంటే దీని జిఎస్ఎం విషయం మొన్న నుంచి ఎందుకు చెప్తున్నా అంటే జిఎస్ఎంలోనే మనకు రేట్ కంపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. ఆ రేట్ విషయం ఎందుకంటే దీనికి వచ్చేసి మన కాస్ట్ పరదా నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది పరదాకు వచ్చేసి. మనకు పరద వచ్చేసి మాత్రం జిఎస్ఎం సంగతి అయితే చెప్పాను కదా, వన్ సెవెంటీ జిఎస్ఎం, దీనికి వచ్చేసి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు వచ్చేసింది అనమాట. నేను ఇక్కడ తీసుకున్న టూ హండ్రెడ్ జిఎస్ఎంకి వచ్చేసి మనకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ గజ్జలకు వచ్చేసింది. అంటే హైదరాబాద్ ఇక్కడికి మాత్రం ఒక దగ్గర ఒక వెయ్యి రూపాయలు పరాకు ఉంటుంది. మేము అక్కడ దాకా మోటార్ కోసం అన్నిటి కోసం వెళ్ళాం కదా, సో దానివల్ల మనకి సేఫ్ అయింది అనమాట. ఈ పరదా మనం చార్మినార్ దగ్గర తీసుకొచ్చినాం. ఆ చార్మినార్ దగ్గర ఉంటుంది కదా, ఏమంటారు అక్కడ చార్మినార్ పక్కన మస్తు షాపులు ఉన్నాయి, అక్కడ తీసుకొచ్చిన మేమైతే మంచి పరదా అనుకుంటున్నాం. మేమైతే ఇది ఎలా పనిచేస్తుంది, ఒకవేళ ఈ సంపద మనం ఇది పరిచిన తర్వాత మనకి ఎన్ని ఇల్లు ఎన్ని రోజులకు నిండుతుంది, ఆ ఎన్ని రోజుల్లో మనం ఎంత ఏం జాగా సాగు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి కాన్సెప్ట్ అయితే చూద్దాం మనం వచ్చేసి. దానికంటే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెడ్డాన్ని మొత్తం మరగొట్టినాం, దానికోసం సంచులు కూడా నింపెట్టినాం పరద ఆపడం కోసం. అంటే ఇప్పుడు మనం అలా వర్షం తర్వాత పరద అలా దుబ్బోకుండా ఉండాలి కాబట్టి సంచులు కూడా నింపెట్టినాం. అది పరద వర్ష విధానం అండ్ మనకు నీళ్ళు కూడా అలా ఇడిచి పెడతాం ఈ రోజు. మనకు నీళ్ళు అన్ని వస్తాయి, ఇలా మళ్ళీ ఏ కంపెనీ మోటార్ తెస్తాం సంపుది, దీనికి డ్రిప్కి ఎంత ఖర్చు వస్తుంది అది మొత్తం కూడా అన్ని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పరద తిప్పుదాం అనమాట. ఇట్లా తిప్పాలి. ఇదిగో వేణు ఫస్ట్ ఇట్లా ఇటు తిప్పమ్మా, చూసుకోవాలి కింద ఇక్కడ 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 ఇక్కడ. ఏ మరి చెప్పలేము, మీ చినిగిపోయినాక చినుతా అంటే ఏం చేస్తావు అప్పుడు? వేణు పోయినట్టు పో, వెనక తీసుకో, మధ్యలో వెళ్ళిపోయారు కొంచెం. ఇగో ఇది, ఇగో ఇది ఇటుకుంది ఇటుకుంది
అది కట్టెలు మెల్ల మెల్ల
ఇటుది ఇటుది, అది ఓపెన్ చేయి, అది ఓపెన్ చేయి, ఇటుది, ఇది ఓపెన్ చేయి.
అంటే ఆనే ఉంటుంది జర ఆనే ఉంటుంది జర ఆగి
వేణు ఆడు ఉండు, ఇక ఉండు, బోర్ దాటుతుంది, మళ్ళీ బోర్ దాటించుకోవాలి.
దాని గీడ వాటర్ గీడ గీడ ఆడమంటారు ఆడవాళ్ళు వాటర్ ఇటు.
నేను ఇక్కడ పడుతుంది మధ్యలో ఇట్లా గుంజరు.
రైట్. ఇది ఇట్లాను మొత్తం ఇటు మొత్తం మనం అని ఇటు పొర తీసుకపోతే అయిపోతుంది అంతే.
ఓకే ఇప్పుడు ఈ గిట్లానన్నా ఒక పొర తీరు, ఒకటి పొర తీసుకోరే. ఒక పొర ఒక పొర రెండు పొరలు వెళ్తే గీ ఒక పొర వెళ్తుంది ఇప్పుడు.
ఒక పొర ఒక పొర రెండు పొరలు జరా
వేరు ఇగో ఇది ఒక్కటిది
ఇలా రెండు నీరా రెండు
ఉంటే ఉండండి. ఫస్ట్ ఒక్కసారి మొత్తం సింగిల్ సింగిల్ వెళ్ళదు, ఒకసారి వెళ్ళినాక వెళ్తుంది అంతా.
పోయి పోయి బరువు పడకుండా పక్కకు పోతే చినిగిపోతా.
ఓకే ఇది ఓకే ఇక ఉన్నది ఇట్లే. ఇప్పుడు ఒక కొస తీసుకొని వెళ్ళిపోతే అది వెళ్ళిపోతుంది ఇక. ఊరికే ఎవరు ఇక దీంతో ఈ ఒక కొస పట్టుకోరే,
రైట్. ఏ నడవ ఇది పట్టు నేను ఇది పట్టు.
ఆ నార్మల్ పట్టుకోరు ఇట్లా జరా ఇట్లా పట్టుకోరు ఇక. ఇది రారు ఇక. గుంజుకపో కొసలు గుంజాడు ఇక లప్ప లప్ప పోని. ఆడ గడ మీద పట్టుకోరు మీరు. ఓకే జరా అది మెల్లే పోతుంది జరా. ఇగో ఇట్లా పరదా కరెక్ట్ స్టేట్ చేయరు ఇక పరదాని ఇట్లా ఇగో ఈ కొసలు అనేది కరెక్ట్ ఉంచుకోవాలి మనం మూమెంట్గా. అది దిగుతా లోపల దిగుతుంది దిగుతా మెల్లగా.
బికే ఎక్కువ అయితే
కొంచెం గుంజుకోరాడు అచ్చు మీరు, అచ్చు కొంచెం గుంజుకోరు మీరు ఇక్కడ.
ఇంకా జర కొంచెం జరంత అన్నీ గుంజుకో.
వేణు నువ్వు కొంచెం గుంజుకో కొంచెం.
ఇంకా కొంచెం ఇంకా కొంచెం.
చూడు ఎట్లా ఎట్లా ఉంది పొజిషన్ అంత పరదది. ఇగో ఇక్కడికైనా బాగా పోవాలి, ఇగో ఇలా లోపలికి ఇక్కడ సైడ్కైనా బాగా ఇడిచిపెట్టాలి లూజు. వేణు ఇటుకైనా ఇడిచిపెట్టాలి లూజు. ఇగో బాగుంది పరద మిగిలింది బాగుంది. ఇక్కడ పరద అంతగానే డౌన్ చేయకు నువ్వు, నీది ఇక్కడ రావద్దు ఇక, నీది ఇక్కడ అట్టే ఉండాలి. ఏ మీరు చరణ్ అడుగురా, నువ్వు గట్టి పట్టుకున్నావు నువ్వు అది, నువ్వు అడుగురా హరీష అడుగు. లెవెన్ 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 ఇది జారాలి, ఇదే జారాలి, ఇదే బరువు ఉండొద్దు ఇక. ఇటుకైనా పోవాలి పరద మొత్తం ఎంత పోయినా కానీ. అటు ఎంత ఉంది, అటు ఎక్కువ ఉందా వేణు? ఏం పడా కానీ ఇది అటుకే కాదు అది. ఇటు ఇంతే చాలు ఇక. ఇగో ఇక్కడికైనా దిగాలి, అక్కడికైనా దిగాలి, అయిపోతుంది పరద.
రాజు ఇరా, నువ్వు అట్లే రా, అట్లే ఎట్లా మేము చూసుకుంటురా.
మీకైనా కొంచెం రావాలనిపిస్తుంది నాకు, కొంచెం
ఇదంతా రావాలనిపిస్తుంది నాకు కూడా.
లైట్గా కొంచెం రావాలి.
లేదు అంతే దిగ వరకు లోపలికి పోతుంది.
తాడేసి నన్ను దించుతారా లోపలికి? నన్ను దించుతారా తాడేసి లోపలికి? నడు చాలు, నన్ను దించు, నేను పోతా కిందికి పోతా, ఏం కదా
మెల్లగా అందులో పండు జర అడుగులు మెల్లగా వచ్చావు.
పోతుందా, ఏం కదా కిందికి పోతా సైడ్లో పడి తెప్పుతా ఇక. అది ఒక గ్యాప్ పోయింది ఇక, నీళ్ళు మాకు గుంజుతాం మన మనసులో.
నువ్వు బాగా ఒత్తిడి చేయకుండా పో, సరేనా? ఎక్కడ కేర్ఫుల్. కార్ కింద
ఇది లేదు పైప్ తీసేవాడికి వేణు చెప్పి నేను దిగరాదు నాకు ఇక్కడికి.
అటు వద్దు.
ఇక ఇది ఒక్కాలే.
మెల్ల మెల్ల మెల్ల
ఇక లూయిస్ పెట్టు, లూయిస్ పెట్టు, మీరు లూయిస్ పెట్టరు
చెప్పి తప్పు నువ్వు.
పంపించాలి. ఇక్కడికి వస్తలేదు, పరద వస్తలేదు, కలిసి అటుకని వస్తలేదు, పరద అటుకని రావాలి నాకు, అటు రావాలి, పరద రావాలి నాకు ఇటు. వస్తుంది ఇప్పుడు, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇక్కడ పట్టుకో మెల్ల. అయ్యా ఇరురా భయ్ ఇరు మూల పట్టుకో మూల. పరద మీద అయ్యో ఇట్లా
మళ్ళీ వేస్తావా? పని ఉన్నా.
అయిపోయింది, మొత్తం అయిపోయినా.
ఇట్లా ఇది ప్లేస్మెంట్ అయిందా మెత్తగా చేసి మట్టి లేక పర్ర పరద పురుగు పురుగు మట్టి ఎక్కువ జినిపిస్తుంది.
గ్రిప్ బాగా మెల్లగా గ్రిప్ కాకుండా నడు కట్టమంటారా వెనకాలి. ఏయ్ చేస్తావు ఒకటి సార్ కూడా నేను ఓ నేను సస్పెండ్ చేసినా లేవో లేకుండా రెండు తీసుకుపోయి అటు పడాయి దగ్గర ఇంకోటి తీసుకుపోయి రాను ఆనే కూర్చుంది నా పొలగాడు.
సంచులకే సంచులు అన్ని మొత్తం ఆనబెట్టి మీరు పట్టుకోనా? ఇదేనా?
జర జరా అసలు తెక్కాది జరా అలా పరద దారుతుంది గ్రిప్పు, మట్టితో వచ్చి వేరు, పరద వచ్చి వేరు. అమ్మా
పరద మీద ఏమన్నా మెల్లగా అనుకోండి మరి మెల్లగా అయ్యి అద్దు లావట్ కబరి
లావట్రా జర
మటగాను మటగాను నేను దాన్ని ఇంకా జర
నేను నాకు నీళ్ళు పెట్టాలి సాపు లొల్లి వీక్తుంది. ఇలా వచ్చే పోషలు మొత్తం వెళ్ళిన వేయాలి కథలు దింగుతా పై బందుకు.
ఉండను ఉండను ఉండను
అమ్మా
సెట్ అయినాక జర సెట్ అవుతుంది. ఇంకో భయ్ ఎగిట్రా బిడ్డ ఎగిట్రా రారే పేరు అరే రిషి అటు ఇది పట్టుకపోదు అటు అసంటకై అసంటకై మీదికై గాలి జర్రే
అమ్మ అది లేపుతుంది అది.
ఏం కాదు పోతుంది, నీళ్ళు పడకపోతే అదే వస్తుంది గాలి బయటకి.
ఉంటున్నాయా పోతున్నాయా?
అందులో అలానే ఉంటాయి, ఎడిగిపోతాయి, పడలు పడలు అడే ఉంటాయి. ఇప్పుడు వస్తుంది గ్యాప్.
తినిపోదా పేపరు
ఎట్లా అయింది సినిమా?
ప్రెషర్కు?
అబ్బా నేను నీళ్ళు పడవే కరెక్ట్ చెప్పా. ఇప్పుడు మూడు మూడు బిందెలు పడాయా? మూడు మూడు బిందెలు పడతాయి ఈజీగా.
కోసం బకెట్లు మూడు నిండుతున్నాయి. పెద్ద బకెట్ పెద్ద బకెట్
పెద్ద బకెట్లా మూడు బిందెలు అంటే ఆ మూడు బిందెలు అవి ఇరవై లీటర్ల బకెట్ అది. బిందెల కంటే ఎక్కువ, బిందెల ప్రకారం ఎక్కువ, మరి బిందెలు ఎక్కువ.
నిజంగా ఎక్కువ పడతాయి.
అది మటగాని మటగాని అయితే చాలా దొరుకుతుందా? ఇంకా చాలా దొరుకుతుందా?
ఎంత నీళ్ళు మీకు వేస్తే అంత తొందరగా పని అయిపోతుంది ఇది.
ఎవడంటే ఇక
సెట్ అవుతుంది.
ఇవి అన్ని ఇట్లా సంచులు పెట్టి పెట్టాలి.
మనం అందరం
రేపు పొద్దున వచ్చి అప్పుడు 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 అందుకే మంచిగా కాలువ లెక్క తీసుకుంటే కాలువలో నువ్వు కలగ అంతే, వేరే ఏముండదు దానికి. ఇక కాలువ తీయాలి, కాలువ లెక్క తీసుకుంటే ఇప్పుడు అంచు ఉందా, కాలువ తీసుకుంటే కాలువలో కప్పాలి మంచిగా దానికి అంతే. పరద కొంచెం లాట్ పెట్టుకోవాలి, సట్టున కావాలి కాలువ తీసుకుంటే వేసుకుంటే పోవాలి అంతే. ఇక వేరే ఏముండదు దీనికి. ఈ సంచు అయితే ఉండే ఇట్లా ఎన్ని రోజులు ఉంటుంది అనుకో, ఎన్ని రోజులు ఉండే అట్లా ఎప్పటికైనా లేపుతుంది అది మంచిగా.
చెప్పమంటున్నాం మళ్ళీ. గాలి మొత్తం రోజులకి గదే గదే
ఇంకెట్లా చూస్తుంది ఇక మంచిగా నీ పరద పేసిన దోబి అలా పెట్టినాక ఇంకెట్లా పోతే లోపలికి సుంకా కూడా పోదు ఇక. జర నమ్మాలి, అది నమ్మినాక లెక్క. మస్తు టైం పడుతుంది. నువ్వు సాయంత్రం వస్తే ఒక గదం వస్తాయి, సాయంత్రం దాకా కరెంట్
ఇలా దొరుకుతుంది. నాయ కూడా కొట్టుకున్నా అంటాడు.
మెల్లన తేమ ఎత్తి కానీ కాకపోతే ఇంకో ఇంకో ఐదారు సంచులు తెచ్చి ఇంకో కాకపోతే మొత్తం సంచులో పెట్టి పెట్టాలి ఇట్లే.
అంతేగా.
ఈ సంచులు ఉంటే ఏం చేస్తా అంటే పరద అయినా అడ్జస్ట్ అవుతుంది. నువ్వు నేను అన్నట్టు తోవి పెట్టినామనుకో అడ్జస్ట్ కాదు ఇక, బల బలువు పడుతుంది దాని మీద.
తిన్నుతాయి.
సంచి అయితే జరుగుతుంది కిందికి, సంచి కింద మెల్లమెల్ల మా జరుగుతుంది వేటి పడ్డ కొద్దికి.
ఇది ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు గుంజుకున్నాక జరుగుతుంది.
అది నీళ్ళు గుంజుకున్న కొద్దికి ఇట్లా దానిలో కూకోకపోతే అది తీసుకుంటుంది అంతలో, అది సంపెట్టిన తీసేసుకుంటుంది.
మూలలు సెట్ అవుతాయి అంతేనా? ఈ సందుల మీద అట్టే జరుగుతుంది.
సంచుల మీద జరుగుతుంది. గాయస్ చూసిరు కదా, ఇంకా మొత్తానికైతే సంపుల పరదా వరవడం అయితే సరిపోయింది. అంటే ఎట్లా అంటే ఇప్పుడు కంప్లీట్గా మనకు గాలి వస్తుంది కాబట్టి ఇప్పుడు సంపు పరద మొత్తం ఆగమాగం చేస్తుంది, గాలి బాగా వస్తుంది, మనకి ఇలా డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఏంటంటే ఇవి ఫుల్ కొంచెం ఈ భూమి లెవెల్ వాటర్ వచ్చినాయి అనుకో మనకు పరద మొత్తం కూర్చుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం సంచులతో ఆపినాం అనమాట ఇదంతా. ఈ సంచులతో ఆపిన తర్వాత ఫుల్ వాటర్ అయినంత ఏం చేస్తామంటే కొంచెం కాలువలాగా తవ్వకుండా వాళ్ళకు పరద అనేది లోపలికి వేసేస్తే పర్ఫెక్ట్ ఉంటుందని చెప్తున్నా. ఇది ఈ పరద పరిచయం కాబట్టి ఈ రోజు నుంచే స్టార్ట్, ఇవాళ మధ్యాహ్నము రెండు గంటల నుంచే స్టార్ట్ అనుకోరి, ఒక ఐదు నిమిషాల ముందు స్టార్ట్ అయింది. కానీ ఒక మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి ఇది ఎన్ని రోజుల్లో నిండుతుంది సంప అనేది, ఎన్ని గదాలు వస్తుంది నీళ్ళు, ఒకవేళ ఒక రోజు ఎన్ని వస్తాయి, రెండు రోజులు ఎన్ని వస్తాయి అని మొత్తం క్యాలిక్యులేట్ చేసి నేను మొత్తం ఫుల్ వీడియో మళ్ళీ ఒకటి చూపిస్తా. సో ఈ రోజు వచ్చేసి అయితే వీడియో ఇంతే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో కర్రీ. అంతవరకు బాయ్ బాయ్, జై జవాన్, జై కిసాన్.